Fish fry with gravy అన్నమాట. fish తింటే ఫ్రై పీస్లా అనిపిస్తుంది, కానీ గ్రేవీ కూడా ఉంటుందండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా క్లీన్ చేసుకున్న fish పీసెస్ తీసుకుని అందులోకి ఉల్లిపాయ పేస్టు, అలానే అల్లం వెల్లుల్లి ముద్ద, కొంచెం ఫిష్ మసాలా, కారం, ఉప్పు, మీకు ఇంకేమైనా మసాలాలు నచ్చితే వేసుకోండి. కొంచెం ధనియాల పౌడర్ వేసుకుని ఇవన్నీ ఫిష్కి బాగా పట్టేలాగా పట్టించేసి మూత పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక ప్యాన్ని హీట్ చేసుకుని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఫిషెస్ ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్నాం కదా fish పీసెస్, అవి ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఫ్లేము, లేదంటే మసాలా మాడిపోతుంది, fish కూడా సరిగ్గా ఫ్రై అవ్వదు అనమాట. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇటు అటు టర్న్ చేసుకుంటూ fish పీసెస్ అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇటు అటు టర్న్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నామంటే మనకి ఫ్రై ఇలా రెడీ అవుతుంది. దానిపైన కొంచెం కరివేపాకు అలానే కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే fish fry అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి.